చాలా సందర్భాల్లో ప్రతిపక్షాలు విమర్శించేది అంటే మీరు అధికారంలోకి రాగానే ప్రతి సంవత్సరానికి 500 కోట్లు తెస్తాము, అభివృద్ధి చేస్తారని చెప్పారు. అది సాధ్యమైందా?
ఏంటి కదా, 3,500 కోట్ల రూపాయలు ఈ ఊరికి తెచ్చినాం. సంక్షేమము, అభివృద్ధి, ఇండ్లు 500 ఎకరాలు పంచినాం. 500 ఎకరాలు 200 కోట్ల రూపాయలతో భూమిని కొని ఇండ్లు పంచినాం. 24,000 మందికి ఇళ్ల పట్టాలు పంచినాం. ఇళ్ల పట్టాలు పంచి వారి పేరుతో రిజిస్టర్ చేసి ఇప్పుడు ఇస్తాం, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం.
రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది
ఇప్పుడు. అంటే వాళ్ళకి ఇచ్చిన 1.25 సెంటు ఏదైతే ఉందో ప్రభుత్వము అమ్మేవారు విఆర్ఓ, కొనేవారు లబ్ధిదారులు. ఇప్పుడు ఆ 1.25 సెంటు ఫ్లాట్ ఎంత అని చెప్పి విచారిస్తే మనం ఆ ఫ్లాట్ లేకలేపోయి 5 నుంచి 7 లక్షలు పలుకుతుంది. 5 నుంచి 7 లక్షలు పలుకుతుంది.
మీరు ధర సంగతి చెప్తున్నారు ఇక్కడ. అంటే మీరన్న గతంలో మీరు ప్రస్తావించారు, గత ఎన్నికల్లో మీకు ప్రధానంగా అసలు ఉపయోగపోయినది కూడా సొంత ఇల్లు 2 సెంట్లు ఇస్తామని ప్రచారం చేశారు. tdp చేసినటువంటి టిడ్కోలను వ్యతిరేకించారు, ప్రజలు మీ మాట నమ్మి తీసుకోలేదు. తర్వాత ప్రభుత్వం ఆలోచించి ఏ బెనిఫిట్ తీసుకోకుండా మీరు ఇప్పిస్తారనే ఆశతో కూడా ఉన్నారు. కానీ మీరు కూడా 1.25 సెంటే ఇచ్చారు కదా, దీనికి ఏం చెప్తారు మీరు?
2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి జానెడు స్థలం ఇచ్చింది ఎక్కడన్నా proddatur లో? జానెడు ఇయ్యలే. ఒక్క పేద మహిళకు స్థలం ఇచ్చి డబ్బు పెట్టి ఇల్లు కట్టించిందే చూపి మనం నామినేషన్ వెయ్యను. ఈ నియోజకవర్గంలో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఒక్కరికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి సంసారం చేపిస్తూ ఉంటే నేను నామినేషన్ వేయను. అంటే జానుడు స్థలం ఇవ్వకపోతివి, రూపాయలు ఎక్కికపోతివి, ఒక ఇల్లు కట్టించకపోతివి, టిడ్కో ఇల్లు అని చెప్పి అది కూడా అటకెక్కిస్తివి. ఏమి చేయకుండా ఉండే నీవు 500 ఎకరాలు భూమిని 200 కోట్లు పెట్టి కొనుగోలు చేసి 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి 1.25 సెంటు వారి పేరుతో రీసెర్చ్ చేయించి దాని విలువ ఈ పొద్దు 5 నుంచి 4 లక్షల నుంచి 6, 5, 6 లక్షల రూపాయలు విలువ చేస్తా పరిస్థితుల్లో ఉంటూ 1,80,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మేమే డబ్బులు ఇచ్చి వారికి శ్రమ లేకుండా మేము ఇల్లు కట్టించే ఏర్పాటు చేసి మ్యాక్సిమం దీంట్లో మీరు మమ్మల్ని విమర్శించడానికి 2 అంశాలు. ఒకటి, 2 సెంట్లు అన్నావే, 1.25 అన్నావే, ఇది న్యాయమైన విమర్శన? నువ్వు
బీగం కూడా చేతులు పెడతా ఉన్నారు మీరు.
నువ్వు జానెడు స్థలం ఇయ్యని నీవు 1.25 సెంటు ఇచ్చిన నన్ను పట్టుకొని శర్మకు 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి 80,000 రూపాయలు ఇచ్చిన వాడిని నేను. నువ్వు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి 1,00,000 దమ్మిడీలు ఇయ్యను నువ్వు.
నువ్వు నన్ను విమర్శిస్తే న్యాయమా? రెండోది మిమ్మల్ని మీరు విమర్శించేది ఏంది? బీగం ఇస్తా అన్నాం, ఇంకా ఇయ్యలేదు అన్నాం. ఇప్పుడు బీగం ఇచ్చినాం, 500 ఇల్లు, 400 ఇల్లు, 300 ఇల్లు, 600 ఇల్లు ఇచ్చినాం. బీగం మేము ఇచ్చినామా, మీరు ఇచ్చినారా? మేము ఇచ్చినాం. 24,000 మందికి బీగాలు ఇయ్యాలా? పల్లెలు పోతే 17,000 మందికి టౌన్లో ఉండే వాళ్ళకి ఇవ్వాలా? ఈ 17,000 మందిలో 400, 500, 1000 ఇచ్చినాం. మిగతా 16,000 ఇయ్యాలా? ఇంకొక 3 నెలలకైనా, 4 నెలలకైనా, 6 నెలలకైనా మేము బీగాలు ఇస్తాం. ఈ రాజకీయాలలో కొనసాగినా కొనసాగకపోయినా, గెలిచినా ఓడినా, సూర్యుడు ఇట్ల పుట్టేటోడు ఇట్ల పుట్టినా, భూమి బద్దలైనా, పిడుగులు పడినా, ఏమి సచ్చినా ఏమి బతికినా, రాచమల్లు ఇచ్చిన మాట ప్రకారం ఆ 17,000 మంది పేదవాళ్ళకి ఇళ్లను పూర్తి చేసి బీగం ఇచ్చి తీరుతా, ఇచ్చి తీరుతా. కాస్త ఆలస్యాన్ని విమర్శ, అర్ధ సెంటు తక్కువ ఉండేదాన్ని విమర్శ. కానీ 1000 కోట్లు పెట్టి 24,000 మందికి ఇల్లు కట్టిస్తాం చూడి, అది కనిపించలే. 200 కోట్లు పెట్టి 500 ఎకరాల భూమిని కొన్నాం చూడి, అది కనిపించలే. ఇళ్ళ పేరుతో రిజిస్టర్ చేయించినాం వాళ్ళ పేరుతోనే చూడి, అది కనిపించలే. 1,80,000 ఇచ్చినాం చూడి, అది కనిపించలే. ఎక్కడ న్యాయం?